హరి ఓం. ఈ సంవత్సరము దీపావళి ఎప్పుడు జరుపుకోవాలని అందరికీ సందేహంగా ఉంది. కారణం ఏమిటంటే అక్టోబర్ ఇరవైవ తేదీ దీపావళి అని చెప్పేసి పంచాంగంలో క్యాలెండర్లోనూ వ్రాసినప్పటికీ కూడా ఆ రోజు అమావాస్య సూర్యోదయానికి లేని కారణంగా చాలామందికి సందేహం వచ్చింది. సూర్యోదయానికి అమావాస్య ఇరవై ఒకటవ తేదీన ఉంది, కావున దీపావళి ఇరవై ఒకటవ తేదీ అని అందరూ అనుకుంటున్నారు. కానీ కాదు, ప్రతిదీ కూడా మనం సూర్యోదయానికి చూడకూడదు. కొన్ని పండుగలు, కొన్ని వ్రతాలు, కొన్ని విశేషమైన రోజులు ఏ సమయానికి ఆ తిథి ఉంటే వర్తిస్తుందని చెప్పబడి ఉంటాయి. ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు దీపావళి కూడా ప్రదోష కాలానికి ఎప్పుడైతే అమావాస్య ఉంటుందో ఆ రోజే దీపావళి, ఆ రోజే లక్ష్మీ పూజలు చేసుకొనవచ్చును, హారతులు తీసుకొనవచ్చును. ఇరవై ఒకటవ తారీఖు మంగళవారము కేదారి వ్రతములు కూడా చేసుకొనవచ్చును. ధర్మశాస్త్రంలో కనిపిస్తున్నది. పూర్వైత్రైవ ప్రదోష వ్యాప్తౌ లక్ష్మీ పూజాదౌ పూర్వ.